నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips.
ఇంకా ఈరోజు వీడియోలో అండి, చాలామంది కూడా అక్క మీరు ఎన్నో పరిహారాలు చెబుతున్నారు అప్పులు తీరటం కోసం, నేను చేస్తున్నాను ఇంకా కూడా తీరటం లేదక్క, అసలు ఏమైందో నాకు అర్థం కావటం లేదు, ఉన్న డబ్బులు కూడా మిగతా వాటి ఖర్చు అయిపోతున్నాయి అని చెప్పి ఎంతోమంది చాలా సందేహంతో అడుగుతున్నారండి. ముఖ్యంగా అందరము తెలుసుకోవాల్సిన ఒక విషయం అండి, నాకు ఈ మధ్య ఒక విషయం తెలిసింది. ఏంటి అని అంటే అప్పులు తీరకపోవడానికి ఇలాంటి కారణం కూడా ఉంటుందా అని నాకే ఆశ్చర్యం అనిపించింది. ఆ కారణం ఏంటో కూడా మీకు తెలియజేస్తాను, వీడియోని పూర్తిగా చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.
మీరు ఇంతవరకు కూడా ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉంటారు. కానీ నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తానండి. ఈ గురువు గారండి ఆదికొండ దేవత పూజారి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఫోన్ నంబర్
9392597491.
మాకు జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొచ్చారండి ఈయన. అందువల్లే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి, అది కూడా కొన్ని రోజులలోనే.
అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవడం, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవడం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం అనేది చేతిలో నిలబడకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే కొద్ది రోజులలోనే పరిష్కరిస్తున్నారండి. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. మనం అప్పులు తీర్చడానికి ఎన్నో రకాల పరిహారాలు చేస్తూ ఉన్నామండి. చాలామంది అసలు అక్క అప్పులు అనేవి ఎందుకు తీరటం లేదు, చాలా వరకు కూడా kandu వడ్డీలు అనేవి కడుతూ ఉన్నాము. అంటే 5 రూపాయల వడ్డీలు, 10 రూపాయల వడ్డీలు అలా తీసుకున్న వాళ్ళకి ఇంకా కూడా అప్పులు ఎక్కువ అవుతూ ఉన్నాయి, కానీ మాకు తగ్గటం లేదక్క, అసలు అనేది కూడా తగ్గటం లేదు, వడ్డీ మాత్రమే కట్టగలుగుతున్నాము అని కూడా చాలామంది అడుగుతూ ఉన్నారండి. వాళ్ళందరికీ కూడా అండి ఒక ముఖ్యమైన ఒక విషయం ఏంటి అని అంటే, మనం అప్పు చేసే సమయం అనేది ఫస్ట్ ఒక పాయింట్ ఇది. అప్పు చేసే సమయం అనేది మనకి సరిగ్గా లేకపోతే మనకి ఆ ఉన్న టెన్షన్లో ఆ సమయానికి డబ్బులు కావాలి అన్నది మాత్రమే ఆలోచిస్తాం. కానీ ఈ సమయంలో అప్పు చేయొచ్చా చేయకూడదా, ఇది మంచి రోజా కాదా అని మనం ఆలోచించే పరిస్థితులు ఉండమండి. అందువల్ల ఆ టెన్షన్లో అప్పు చేసేస్తూ ఉంటాం. ఆ తర్వాత ఆ చేసే టైం అనేది మనకి కలిసి రాక ఆ డబ్బులు అనేవి లాక్ అయిపోతూ ఉంటాయి. అప్పు చేసేస్తాం, మళ్ళీ కూడా కనుక తీర్చలేకపోతూ ఉంటాం, వడ్డీలు ఎక్కువైపోతూ ఉంటాయి. అలా kandu వడ్డీకి తీసుకున్న వాళ్ళు ఇంకొక విషయం ఏంటి అని అంటే అండి, మనకి తీరకపోవడానికి ఇంకొక కారణం కూడా ఉంది. ఈ కారణం తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతామండి మనం. ఏంటి అని అంటే, మనకి అప్పులు తీసుకున్నప్పుడు వాళ్ళు ఒక అగ్రిమెంట్ లాగా కానివ్వండి, ఒక పేపర్ మీద కానీ రాసుకుంటారనమాట. రాసుకున్న తర్వాత మనం సైన్ చేసి ఇస్తాం. సైన్ చేసి ఇచ్చిన తర్వాత ఆ పేపర్ని ఏం చేస్తారు అని అంటే, వాళ్ళు kandu వడ్డీకి ఇచ్చిన వాళ్ళు కళ్ళుప్పు జాడీలో పెడతారంటండి ఆ పేపర్ని. ఎందువల్లంటే వీళ్ళు ఇలాగే వడ్డీ కడుతూ ఉండాలి, అప్పులు అనేవి వాళ్ళు తొందరగా తీర్చకుండా వాళ్ళకి వడ్డీ అనేది రావటం కోసం, అంటే కల్లుప్పులో పెడితే అట్లా మనీ అనేది వస్తుంది అని కొంతమంది చేస్తూ ఉంటారంటండి అలాగా. అందువల్ల మన అప్పులు తీరకపోవడానికి కూడా ఇది కూడా ఒక కారణమై ఉండొచ్చు. అందరూ కాదండి, కొంతమంది అలా చేస్తూ ఉండొచ్చు. ఇంకా బ్యాంకుల్లో పెడుతున్నాము, లేదంటే కనుక సేటు కొట్లో అంటే వడ్డీ వ్యాపారస్తుల దగ్గర పెడుతూ ఉంటాము. అలాంటి వాళ్ళు కొంతమంది చేయొచ్చు, కొంతమంది చేయకుండా ఉండొచ్చు. అది కూడా ఒక కారణమై ఉండొచ్చు. అందువల్ల ఎవరైతే కనుక అప్పుల బాధలతో ఇబ్బంది పడుతూ ఉన్నారో మీరందరూ కూడా అండి, తెలుసో తెలియకో మనం అప్పు చేసేసాం, మళ్ళీ కూడా అప్పు చేయకూడదు ఇంకా మనకు అనిపిస్తుంది అనమాట. ఇన్ని అప్పులు చేసిన తర్వాత ఇంకా జీవితంలో మళ్ళీ అప్పు అనేదే చేయకూడదు, ఇంకా అసలు బాధ భరించలేకపోతున్నాము, టెన్షన్ పడలేకపోతున్నాం, వాళ్ళ దగ్గర నుంచి మనకి ప్రెషర్ అనేది ఎక్కువైపోతూ ఉంటుందండి. అసలు ఒకసారి చెప్తారు, రెండుసార్లు చెప్తారు, వడ్డీ అనేది kandu వడ్డీ అనేసరికి అసలు పిల్లల్ని పెట్టేస్తూ ఉంటుందన్నమాట. డబ్బులు అనేవి ఎలా వెళ్ళిపోతూ ఉంటాయో మనకే తెలియదు. అలాగా ఏం చేయాలి అని అంటే కనుక మీరు ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారాన్ని ఖచ్చితంగా చేసి చూడండి ఫ్రెండ్స్. ఇలా చేస్తే కనుక నిజంగా మీ అప్పులు తీరకపోవడం అంటూ ఉండనే ఉండదు. అది ఆపడం అనేది ఎవరి వల్ల కాదు. ఒకవేళ వడ్డీ వ్యాపారస్తులు మన దగ్గర నుంచి డబ్బులు రావాలి అని kandu వడ్డీ కోసం ఇప్పుడు కళ్ళుప్పు ప్రయోగం చెప్పాను కదా, అలా చేసినా కూడా అప్పులు ఖచ్చితంగా మనం తీర్చగలగాలి అనుకున్న టైంకి అని అంటే కనుక ఈ ఒక్క పరిహారం మాత్రమేనండి. ఏంటి అని అంటే మీరు డబ్బులు రావాలి, అప్పులు అనేవి తీర్చాలి అని అనుకున్నప్పుడు మనం బయట ఆదాయం అనేది పెరిగితేనే కదా మనం అప్పు అనేది తీర్చగలుగుతాం. అలా ఆదాయం పెరగాలి అని అన్నా, అలా అప్పులు తీర్చాలి అని అన్నా కూడా మనం ఏదన్నా సరే బయట తీసుకున్న అప్పు అనేది తీర్చాలి, ఆదాయం పెరగాలి అని అంటే కనుక మీరు ఏం చేస్తారంటే వారాహి అమ్మవారికి కానివ్వండి, లేదంటే కనుక కుమారస్వామిని కానివ్వండి, ఇంకా నరసింహస్వామిని కానివ్వండి, ఈ ముగ్గురు దేవుళ్ళు కూడా చాలా శక్తివంతమైన దేవుళ్ళండి. అంటే మనకి ఏదైనా సరే అప్పుల బాధ్యతలు, బరువులు ఎక్కువగా ఉంటే కనుక తీర్చడానికి ఈ భగవంతుడిని వేడుకొని మనం ఒక ముడుపు కడితే కనుక 101 రూపాయలు ముడిపండి. నేను వచ్చిన డబ్బులు నాకు ఆదాయం పెరిగి డబ్బులు వస్తే ఆ వచ్చిన డబ్బుల్లో నేను 101 రూపాయలు ముందుగానే 101 రూపాయలు ముడుపు కట్టేసేయండి. అలా వచ్చిన డబ్బుల్లో మీ వల్ల అయినంత అమౌంట్ని ఆ వడ్డీ ముడుపుతో పాటు మీరు ఉండిలో వేస్తానని మొక్కుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా నాకు ఈ మధ్య ఒక ఆవిడ చెప్పిందనమాట, నరసింహస్వామికి కానీ కుమారస్వామికి కానీ వారాహి అమ్మవారికి కానీ ఏం చేయాలి అని అంటే ఒక రెడ్ కలర్ క్లాత్ తీసుకోండి ఫ్రెండ్స్. తీసుకొని అందులో మీరు 101 రూపాయలు ముడుపు కట్టండి. 101 రూపాయలు వేసేసి మామూలుగా 3 ముళ్ళు వేసో ఆ మూటలాగా కట్టేసేయండి. కట్టేసి మీ పూజ గదిలో పెట్టేసేయండి. పెట్టేసి మీరు రోజు కూడా ఆ మూటని అరచేతిలో పెట్టుకొని నా అప్పులన్నీ కూడా తీర్చు తల్లి, నాకు సహాయం చేయని చెప్పి మీరు ఏ దేవుణ్ణి అయితే మొక్కుకొని మీరు చేశారో ఆ దేవుణ్ణి మనసులో తలుచుకొని ఈ 101 రూపాయలు ముడుపు కట్టండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా అక్క నాకు వారం రోజులు తిరగకుండానే నాకు రావాల్సిన అమౌంట్ అనేది వచ్చింది. భూమి అమ్మడం కానీ ఏదైనా సరే వాళ్ళకి సొంత ఆస్తులు అనేవి ఉంటాయి కదా, పూర్వీకుల ఆస్తులు అనేవి కానీ, లేదంటే ఒక బల్క్ అమౌంట్ అనేది మన దగ్గరికి రావడం అనేది జరుగుతుంది. అలా లేని వాళ్ళు అమౌంట్ రావడానికి అవకాశం లేదక్క మాకు, మేమేం చేయాలి అని అంటే ఆదాయం ఖచ్చితంగా పెరుగుతుందండి. మనం కొత్త కొత్త వ్యాపారం చేసుకోవడానికి ఏదో ఒక అవకాశాలు అనేది అమ్మవారు మనకు కల్పిస్తారు. మీరు నేను చెప్పిన ఈ ముగ్గురు దేవుళ్ళకి ఏదో ఒక దేవుడికి ముడుపు కట్టండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ముగ్గురికి కూడా ఈ రెడ్ కలర్ క్లాత్ తీసుకొని కట్టండి. ఆ తర్వాత మీ అప్పులు ఎప్పుడైతే కనుక అమ్మయ్య నా అప్పులన్నీ తీరిపోయాయి అని అనుకుంటారో అప్పుడు ఆ డబ్బులతో ముడుపు కట్టారు కదా, ఆ ముడుపుని ఆ డబ్బుతో పాటు మీరు ఇంకొంత ఆదాయం ఇంకొంత అమౌంట్ని మీరు ఎంతైతే ఉండిలో వేయగలుగుతారో ఆ అమౌంట్తో పాటు ఆ గుడికి వెళ్ళండి. కుమారస్వామికి అయితే కుమారస్వామి గుడికి, వారాహి అమ్మవారి గుడి మీద ఇంటి దగ్గర, లేకపోతే కనుక మీరు అమ్మవారి గుడి ఏ గుడి ఉన్నా సరే ఆ గుడిలో వెళ్ళి మీరు ఈ మూట అనేది అంటే ముడుపు కడతాం కదా, అది వేసేసేయచ్చండి. నిజంగా మీరు ఈ ముడుపు అనేది ఒక మంగళవారం నాడు కానీ శుక్రవారం నాడు కానీ కట్టండి. కట్టి మీకు ఎప్పుడైతే కనుక అప్పులు తీరుతాయో అప్పుడు ఈ డబ్బులతో పాటు ఇంకొంత డబ్బు వేసి మీరు ఉండిలో వేసి చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మళ్ళీ కూడా మనకు అప్పులు చేసే పరిస్థితి అనేది రానే రాదు. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. నమస్తే.